అందరికీ హాయ్ అండి. ఈరోజు కొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చేసాం, buttonmushroom curry. అదేనండి పుట్టగొడుగుల curry. So let's start cooking. So ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని పెట్టుకోవాలండి. ముందే మష్రూమ్స్ మీద ఉన్న పొట్టుని తీసేసుకొని వాటర్తో వాష్ చేసుకొని ఈచ్ పీస్ని టూ పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకున్న వాటిని ఆయిల్లో వేసుకొని మష్రూమ్స్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కుక్ చేసేటప్పుడు. సో ఇలా వాటర్ అంతా బయటకు వచ్చేసేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసుకొని సైడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదండి, సో ఎక్స్ట్రా ఆయిల్ వేసుకోని అవసరం లేదు. సో ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు నాలుగు రెబ్బలు వెల్లుల్లి, ఒక చిన్న సైజ్ అల్లం, ముందుగా ఒక టూ మినిట్స్ నానబెట్టుకున్న నాలుగు జీడిపప్పులు, రెండు ఎండు కొబ్బరి అండ్ ఒక స్పూన్ గసగసాలు వేసుకొని కొంచెం సేపు కుక్ చేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లోకి మారుతున్నంతసేపు వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు మిరియాలు, ఒక చెక్క, ఒక యాలుక్కాయ వేసుకొని తిప్పుకోవాలండి కాసేపు. తర్వాత ఫ్రెష్గా కట్ చేసుకున్న నాలుగు చిన్న టొమాటోలను వేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత కలుపుకున్న మిక్చర్ని అంతా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్చర్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మరో ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోండి. మేమైతే two two and half two tablespoons వేసుకున్నాం. స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకున్న వారు హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి.
మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అందులో వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ని అందులో వేసుకొని మసాలా అంతా మష్రూమ్స్కి పట్టేలా కుక్ చేసుకోవాలి. ఇవి చాలా హెల్దీ అండి. మష్రూమ్స్లో బీ ట్వెల్వ్ విటమిన్ ఉంటుంది. ఇమ్యూనిటీ తక్కువ ఉన్నవారు క్యాప్సూల్స్ అలాంటివి వాడుతూ ఉంటారు. అవేం లేకుండా ఇంట్లోనే హోమ్ మేడ్ ప్రిపరేషన్ చేసుకోవచ్చు. తరచూ మష్రూమ్స్ వాడడం వల్ల ఇమ్యూనిటీ పెంచుకోవచ్చు. మష్రూమ్స్లో బీ ట్వెల్వ్ పుష్కలంగా ఉంటుంది. ఇలా ఇంకా ఎన్నో పోషకాలు ఉంటాయి కనుక ఈ మష్రూమ్స్ని ఏదో ఒక రూపంలో పిల్లలకి, పెద్దవాళ్ళకి తరచుగా ఇస్తూ ఉండండి. వీటిలో నాటు పుట్టగొడుగులు కూడా ఉంటాయి, కానీ అవి ఓన్లీ రెయినీ సీజన్స్ అప్పుడే దొరుకుతాయి. ఈ చిన్న మష్రూమ్స్ అయితే కొంచెం ఏ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి ఇవి తినడం వల్ల ఇమ్యూనిటీ అనేది బాగా వస్తుంది. సో తప్పకుండా మీ పిల్లలకి ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. అండ్ ఇవి చపాతీలో కూడా బాగుంటాయి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. ఫైనల్గా కసూరి మేతి వేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ, ఈజీ అండ్ డెలిషియస్ అయిన mushroom curry రెడీ అయిపోతుంది. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to our channel. Thank you.